అదేవిధంగా వాటర్ లెవెల్ ఏమైనా తక్కువగా ఉంటే వాటర్ కూడా ఇంప్రూవ్మెంట్కి లిక్విడ్స్ బాగా తీసుకోవడం, మెడిసిన్ తీసుకుంటే వాటర్ లెవెల్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా మన గ్రోత్ స్కాన్లో ఏమన్నా వెయిట్ తక్కువగా ఉన్నది, లైక్ తక్కువగా ఉన్నది అన్నప్పుడు డాక్టర్ ఫీటల్ డాప్లర్ అని అడ్వైస్ చేస్తారు. ఫీటల్ డాప్లర్లో మనకి ఏం తెలుస్తుంది అంటే బ్లడ్ ఫ్లో బేబీకి బాగా జరుగుతుందా లేదా, బేబీ ఎందుకు బరువు పెరగట్లేదు, ఎందుకు ఉమ్మనీరు పెరగట్లేదు, ఇలాంటి విషయాలన్నీ తెలుస్తాయి. సో ఫీటల్ గ్రోత్ స్కాన్ అలాగే అడ్వైస్ చేసినప్పుడు ఫీటల్ డాప్లర్ స్కాన్ చేయించుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఎర్లీగా మనం రెస్పాన్స్ అవ్వచ్చు. ఒకవేళ బేబీ ఐయూజిఆర్ అంటే బేబీ గ్రోత్ సరిగా రావట్లేదు అన్నప్పుడు మనము డెలివరీ ఎర్లీగా ప్లాన్ చేసుకుంటే గనక బేబీ హెల్తీగా ఉండగలదు. అలానే మనము ఐయూజిఆర్ ఉంది, వాటర్ తగ్గింది, బ్లడ్ ఫ్లో తగ్గింది అయినా కూడా బేబీని అలానే లోపల ఉంచేస్తే గనక మనకు ఒక్కొక్కసారి బేబీ కదలిక సడన్ గా ఆపేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి గ్రోత్ స్కాన్ కానీ డాప్లర్ స్కాన్ కానీ డాక్టర్ అడ్వైజ్ చేసినప్పుడు ఖచ్చితంగా చేయించుకోవాలి. దానివల్ల మన Pregnancy జర్నీ స్మూత్ గా కొనసాగుతుంది. ఎలాంటి నెగిటివ్ కానీ బేబీని కోల్పోయే ప్రాబ్లమ్స్ కానీ మనకి ఎదురు కాకుండా ఉంటాయన్నమాట.